ఇక మరో ప్రతిష్టాత్మక ప్రయోగానికి ఇస్రో సిద్ధమైంది. నేడు GSLV F sixteen రాకెట్ ను శాస్త్రవేత్తలు నింగిలోకి పంపించనున్నారు. ఇక నిన్న మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాలకు కౌంట్డౌన్ ప్రారంభం కానుంది. ఇక ఈ రాకెట్ ద్వారా నిసార్ ఉపగ్రహాన్ని నింగిలోకి పంపించనున్నారు. ఇస్రో, నాసా సంయుక్తంగా నిసార్ ఉపగ్రహాన్ని రూపొందించాయి. ఇక సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాలకు రాకెట్ నింగిలోకి దూసుకుపోనుంది. రెండు వేల మూడు వందల తొంభై మూడు కేజీల బరువుగల నిసార్ భూమి అణువణువును పన్నెండు రోజులకు ఒకసారి స్కాన్ చేయనుంది. ఇక నాసాకి చెందిన ఎల్ బ్యాండ్, ఇస్రోకి చెందిన ఎస్ బ్యాండ్ రాడార్లని శాస్త్రవేత్తలు అమర్చారు.